ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను. దినవృత్తాంతములు 2వ గ్రంథము 26వ అధ్యాయము 15వ వచనం. ఈ యొక్క వాక్య భాగము ఉజ్జియా గురించి చెప్పబడినటువంటి మాట. ఉజ్జియా స్థిరపడేంత వరకు కూడా దేవుని యొక్క సహాయము అతనికి ఎంతగానో తోడైంది. ఆ దేవుని యొక్క సహాయము ఉజ్జియాకు లేకపోతే తర్వాత ఉజ్జియా పరిస్థితి ఎలా ఉండేదో. అయితే దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క తోడు ఉజ్జియాకు తోడై ఉన్నందున ఎంతగానో అతని కీర్తి దేశ దేశాలకు ఉజ్జియా యొక్క కీర్తి పెంపారింది, వెళుతూనే ఉంది. అటువంటి గొప్ప స్థితిని కలిగి ఉన్న ఉజ్జియా దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అదే విధముగా ఈ దినము నీతో కూడా దేవుడు చెప్తున్నటువంటి మాట, నీవు స్థిరపడేంత వరకు కూడాను దేవుని యొక్క సాటి అయిన సహాయము ఈ దినమున నీకు దొరుకుతుంది. దేవుని యొక్క తోడు నీకు కలుగుతుంది. ఆయన యొక్క ఆదరణ నీకు సహాయపడుతుంది. ఉజ్జియా వలె ఆయన మొదట ఉజ్జియా చాలా దేవుని యందు విశ్వాసంతో ఉన్నప్పటికీ తర్వాత ఉజ్జియా చాలా పడిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు. ఆఖరికి కుష్ఠరోగితో మరణాన్ని పొందుకున్నాడు. కానీ మొట్టమొదట దేవుణ్ణి ఎప్పుడైతే పొందుకున్నాడో దేవుని యొక్క సహాయాన్ని అంతకంతకు పెంచుకొని పొందుకొని దేశ దేశాలకు అతని పేరుని వెళ్ళేలాగా చేసుకున్నాడు. అదే విధముగా ఈ దినమున మన జీవితం, మనిషి ఆ యొక్క జీవితంలో కూడాను మనము కూడా కొన్ని కొన్నిసార్లు తప్పులు చేస్తూ ఉంటాం, దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. అటువంటి సమయాలలో అయినా కూడా దేవుడు ఈ దినమున నిన్ను ప్రేమిస్తూనే వస్తున్నాడు. ఆనాడు ఉజ్జియాకైతే కుష్ఠరోగంతో అతను చనిపోయేలాగా అతని జీవితంలో రాయబడి ఉంది. అయితే ఈ దినమున దేవునికి విరోధమైనటువంటి కార్యాలు ఎన్ని చేసినప్పటికీ దేవుడు ఇంకా నీకు సమయాన్ని ఇస్తూనే వచ్చాడు, వస్తున్నాడు కూడా. ఇంకా నువ్వు ఎప్పుడు మారుతావు, నువ్వు ఇంకా ఎప్పుడు దేవుని సన్నిధికి వస్తావు, ఆయన పాదములు పట్టుకొని ఆయన ఎప్పుడు హత్తుకుంటావని ఆయన రెండు చేతులను చాచి ఇంకా నీ కోసం ఆయన ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఇంకా సమయం లేదు, సమయం ఉన్నంత కాలము ఉన్నంతలోనే దేవుని తెలుసుకో, ఆయన కలిగి ఉండు, దేవుని యొక్క సహాయాన్ని పొందుకో. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న దేవ, మీ బంగారు పాదములకు వందనాలు తండ్రి. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించండి. చేసిన మేళ్లను బట్టి మీకు వందనములు దేవా. చేయబోతున్న కార్యాలకై మీకు వందనములు తండ్రి. నాయన ఈ దినమంతయు నాయన ఏ విధంగా మేము చేయాలో తగినటువంటి జ్ఞానాన్ని మాకు అందించమని వేడుకుంటున్నాం దేవా. స్థిరపడేంత వరకు నాయన ఎవరి జీవితాలు స్థిరత్వం లేకుండా పోయినాయో అట్టి వారిని ఈ దినమున మీరు ప్రత్యేకముగా మీరు జ్ఞాపకం చేసుకోనండి. అట్టి కుటుంబాలను మీరు దర్శించమని వేడుకుంటున్నాను తండ్రి. నేను స్థిరపరచవా తండ్రి, ఆదరణ కలిగించవా నాయన, మీ సహాయాన్ని పంపించువా తండ్రి, మీ తోడును కలిగించువా నాయన. మీ ఆదరణ లేక ఎంతో మంది అల్లాడుతూ ఉన్నారు దేవా. అట్టి కుటుంబాలను ప్రత్యేకంగా ఈ దినమున మీరు దీవించి ఆశీర్వదించండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనులకు బలం చేకూర్చండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచమని వేడుకుంటున్నాము తండ్రి. సహాయం చేయవా నాయన తండ్రి. ఎంతమంది ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారు, తగినటువంటి ఉద్యోగాలు అందించువా నాయన, సహాయం చేయండి. వివాహాలు జరిగించండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి యేసు నామములో. కనికరించమని అడుగుతూ ఉన్నాం దేవా, ప్రాధేయపడుతూ ఉన్నాము తండ్రి. సహాయం చేయండి తండ్రి. ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరు పొందుకునే విధముగా మేము స్థిరపడేంత వరకు నేను మీ సహాయాన్ని అందించమని వేడుకుంటున్నాం తండ్రి. బలహీనతల నుంచి విడుదల కలిగించండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తండి. హాస్పిటల్స్ లో రోగాలతో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగును గాక యేసు నామములో. సహాయం చేయండి. మనశ్శాంతి లేని వారికి నేను శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి. కుటుంబాలలో శాంతిని, సమాధానం దయచేయండి. వ్యసనాల నుంచి విడుదల కలిగించండి. ఎంతమంది ఏడుస్తూ ఉన్నారో నాయన, ఆ ఏడుపు ప్రతిగా ఆనంద తైలమును వారికి అందించమని వేడుకుంటూ దేవా యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.